ఓకే, thank you మిత్రులారా అందరికి కూడా. హలో. కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి కాసేపట్లో ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్ గారు ప్రొఫెసర్ కాసిం గారు కూడా ఈ కార్యక్రమానికి మద్దతు తెలపడానికి రాబోతున్నారు. ఇప్పుడు మన కార్యక్రమానికి మద్దతుగా వచ్చి మన R Krishnaiah అన్న, మన ఉద్యమాల వీరుడు, బీసీల కోసం అహర్నిశలు ఇదే క్యాంపస్ లో ఎన్నో సంవత్సరాలుగా పోరాటాలు చేసి మనందరికీ ఆదర్శంగా ఉన్న మన R Krishnaiah అన్న మనకు మద్దతుకు పూర్వ విద్యార్థిగా ఉండి మనందరికీ మద్దతు తెలపడానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు వారికి ధన్యవాదాలు. మన కరతాళ ధ్వనులతోటి ఒక్కసారి వారికి మనం ఉద్యమాభివందనాలు తెలియజేసుకుందాం. ఈ యొక్క మనందరికి కూడా ఆదర్శం అన్న, మన కార్యక్రమానికి వెనుదన్నుగా ఉంటా అని చెప్పి మనకు భరోసా కల్పించేందుకు, ధైర్యాన్ని కల్పించేందుకు వచ్చిన R Krishnaiah అన్నకు ధన్యవాదాలు చెప్పుకుంటూ మళ్ళొక్కసారి మన కళాకారులని ఒక పాట పాడిన తర్వాత మళ్ళీ మన యొక్క కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. కళాకారుల బృందం స్వామి.
ముఖ్య టైగర్ R Krishna గారు, అదేవిధంగా విఆర్ఎస్ తీసుకున్నటువంటి మన ప్రొఫెసర్ మన గాలి వినోద్ కుమార్ సార్, మన రాములు సార్ ప్రొఫెసర్, అదేవిధంగా విద్యార్థి మిత్రులకు, బయట నుంచి మద్దతు ఇచ్చినటువంటి విద్యార్థి సంఘాలకు, ప్రజా సంఘాలకు, మీడియా పాత్రికేయులకు, విద్యార్థులకు పేరు పేరున సామాజికోద్యమం తెలియజేస్తున్నాం. మన అడగగానే తమ్మి నేను ఉన్నా, మీ వెనక నేనున్నా అని చెప్పేసి మనం ఇలా అడగగానే ఇలా వచ్చినటువంటి మన టైగర్ R Krishnaiah గారు మన కోసం ప్రత్యేకంగా ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా వచ్చి మన కోసం స్పెండ్ చేసి మన దీక్షలో కూర్చున్నటువంటి కృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆ కృష్ణ గారు ఒక మాట చెప్పారు, తెలంగాణ తెచ్చింది విద్యార్థి నాయకులే, అది ఉస్మానియా విద్యార్థి నాయకులే. ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజ్ జరిగింది. ఈ రోజు చేసిన ఈ ధర్మ దీక్ష ద్వారా ధర్మంతోనే బీసీలు రాజ్యాధికారం సాధించే దిశగా అందరూ పల్లె పల్లెన ఊళ్ళున్నటువంటి పండు ముసలు నుంచి పసి పిల్లగాని కాంచి బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని, బీసీలకు జరుగుతున్నటువంటి ఆవేదనలు అన్ని మనము వివరించి చెప్పాలి. కృష్ణ గారు ఏదున్నా కూడా ఇక్కడే కాదు, కృష్ణ ఆధ్వర్యంలో కూడా మనం ఢిల్లీ కూడా జంతర్ మంతర్లో కూడా టెంటు పడాలి. టెంటు పడి ఢిల్లీలో, గల్లీలో కాదు ఢిల్లీలో కూడా బీసీల వాణి వినిపించాలని చెప్పేసి మీ యొక్క R Krishnaiah గారు రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పెద్ద విచిత్రం ఏంటంటే బ్రిటిష్ వాడు బీసీలను గుర్తించుడు, కానీ స్వతంత్ర భారతదేశంలో 78 సంవత్సరాలు దాటింది, బీసీలని ఈ ప్రభుత్వాలు గుర్తించలే. 1931లో బ్రిటిష్ వాడు కులాల వారిగా తీశాడు. కానీ ఒక నిమిషం.
అన్న గురించి
చేస్తున్న విద్యార్థి మిత్రులకి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన టైగర్ are కృష్ణన్నకి, అలాగే మిగతా మీడియా మిత్రులకి అందరికీ కూడా, చూస్తున్న విద్యార్థి మిత్రులందరికీ కూడా జై భీమ్, జై పూలే, జై పెరియార్. ముఖ్యంగా నేను ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదే ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా చెప్తున్నాను నేను. ఆర్ట్స్ కాలేజీలో మనం తెలంగాణ ఉద్యమం చేయకపోతే తెలంగాణ వచ్చేదా? ఇదే ఆర్ట్స్ కాలేజీలో టెంట్ వేస్తే టెంట్ గుంజుకపోతే విద్యార్థులను పోలీసులు గుంజుకపోతే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో టెంట్ తెచ్చినాం. ఎస్, తెలంగాణ ఉద్యమంలో టెంట్ తెచ్చినాం అన్న బీసీ ఉద్యమం కోసం టెంట్ తేలేమా? తెస్తాం. పోయాడు ఎవరే జాగిరి కాదంటున్నా ఈ సందర్భంగా. మీరు ఎట్లా టెంట్ గుంజుకపోతారంటున్నా. తెలంగాణ వచ్చిన తర్వాత జరుగుతున్న ఉద్యమంలో టెంట్ గుంజుకపోతారు పోలీసులు. మీరు మీకేం అధికారం ఉంది? తెలంగాణ తెచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ మనం ఇలా మన ప్రజలు మన విద్యార్థులు ఉద్యమం చేస్తుంటే టెంట్ గుంజుకపోయే అధికారం మీకు ఎక్కడిది? ఎండల పిల్లలు చావాలా? ఇది ధర్మదీక్ష. తిని తినక టిఫిన్ చేయక ఉంటారు. రేపు వీళ్ళకి ఏమన్నా అయితే ఎవరు బాధ్యులు? ఏం ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ బాధ్యత వహిస్తాడా? లేదా వైస్ ఛాన్సలర్ బాధ్యత వహిస్తాడా? లేకపోతే మీ డీసీపీ బాధ్యత వహిస్తాడా? ఏసీపీ బాధ్యత వహిస్తాడా? ఎవరు బాధ్యత వహిస్తారు? తెలంగాణ ఉద్యమంలో ఇదే ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా అన్ని రోజులు ఉద్యమం చేసినాం. ఎందుకు చేయం? ఖచ్చితంగా చేస్తాం. 56% ఉన్న బీసీలకి ఇప్పటి వరకు చట్టసభలు కాదు, లోకల్ బాడీలోనే ప్రాతినిధ్యం లేదు. పార్లమెంటు అసెంబ్లీలో అసలు లేదు. 19 మంది బీసీలు ఉంటారు, 43 మంది రెడ్లు ఉంటారా తెలంగాణ అసెంబ్లీలో? ఇది న్యాయమా? తెలంగాణ అసెంబ్లీలో 4% ఉన్న రెడ్లు 43 మంది ఉంటే 56% ఉన్న బీసీలు 19 మంది ఉంటారా? సిగ్గు చేటు. Revanth Reddy మాట్లాడతాడు, నీకు సిగ్గు శరం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసి బీసీ ముఖ్యమంత్రి చేయి. నీకు చిత్తశుద్ధి ఉంటే, చిత్తశుద్ధి ఉంటే నువ్వు బీసీ మీకు బీసీల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధున్నా రాజీనామా చేసి నీ ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేసి మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చేసి అక్కడ ఆయన ఒక ఇవాళ పీసీసీ ప్రెసిడెంట్ గా ఉన్నాడు కదా, నేను చేసిన రాజీనామా బీసీ ముఖ్యమంత్రి కోసం నా 12 సంవత్సరాల సర్వీసులో లక్షలాది ఉద్యోగాలు రాజీనామా చేసిన దమ్ముంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే, బీసీల పట్ల ప్రేమ ఉంటే నువ్వు చేయ రాజీనామా, నువ్వు చేయంటున్నావు Revanth Reddy. నువ్వు ఇవాళ మాటలు మాట్లాడతావు, 42% చట్టం రాలేదంటావు కదా, చట్టంతో ఏం పని? ఎంపీలలో చట్టంతో 42% ఎందుకు నువ్వు? ఎమ్మెల్యేలు ఎందుకు నువ్వు? కార్పొరేషన్ చైర్మన్ ఎందుకు? బడ్జెట్ ఎందుకు నువ్వు? కనీసం చివరికి అడ్వకేట్ జనరల్ ఎందుకు? అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఎందుకు? లా సెక్రటరీ కూడా ఎందుకు? నీ రెడ్లకే ఎందుకు ఇచ్చుకున్నావు? అదే నీ మీద బీసీల మీద ప్రేమ ఉన్నది నీకు? 72% పదవులన్నీ రెడ్లకి ఇచ్చుకుంటావు, 4% ఉన్న వాళ్ళకి. మా 56% ఉన్న బీసీలకు 5% పదవులా, 5% పదవుల సిగ్గుచేటు. నువ్వు బీసీలకు మేము ఇంత చేస్తాను అంత చేస్తాను చెప్పుకోవడం సిగ్గుచేటు అంటున్నా. ఇవాళ బీసీ ప్రధానమంత్రి గారు కూడా చెప్తున్నా నేను ఈ సందర్భంగా, మీరు బీసీ ప్రధానమంత్రి అయి ఉండి బీసీలకు ఎందుకు మీరు వాటా ఇవ్వట్లేకపోతున్నారు? ఎందుకు మీరు 42% వాటా కాదు, మీరు పార్లమెంటులో చట్టసభలో వాటా ఇవ్వాలి. పార్లమెంట్లో ప్రధానమంత్రి గారు మీరు బీసీ ప్రధానమంత్రిగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ బీసీలకు 50% వాటా మీరు చట్టసభలో ఇవ్వాలి, లోకల్ బాడీలో ఇవ్వాలి, బడ్జెట్లో ఇవ్వాలి, సంక్షేమ రంగంలో ఇవ్వాలి. మరి బీజేపీకి ఏం చిత్తశుద్ధి ఉంది? బీజేపీ ఇవాళ బీసీ ముఖ్యమంత్రి చేస్తాన బీజేపీ బీజేఎల్పీ లీడర్గా కూడా, ఎల్పీ లీడర్గా మా బీసీలు పనికిరాడా? పాయల్ శంకర్ పనికిరాడా చెప్పండి? రాజాసింగ్ పనికిరాడా చెప్పండి? అద్భుతంగా మాట్లాడుతున్నాడు అసెంబ్లీలో ఇలా పాయల్ శంకర్ గారు. ఏం బీసీలో ఒక ప్రతిపక్ష నాయకుడు పనికిరాడా? ఏం చిత్తశుద్ధి ఉంది బీజేపీకి? బీఆర్ఎస్కి ఏం చిత్తశుద్ధి ఉంది బీసీల పట్ల? ఏం చిత్తశుద్ధి ఉంది? 23% తగ్గిస్తావా నువ్వు? ఎట్లా తగ్గిస్తావు? ఏ బేస్ మీద తగ్గిస్తావు? నీకు సుప్రీంకోర్టులో 50% సీలింగ్ పెట్టే అధికారం సుప్రీంకోర్టుకు ఎక్కడిది అంటున్నా నేను ఒక లా ప్రొఫెసర్ అడుగుతున్నా. సుప్రీంకోర్టుకు ఎక్కడిది ఇవాళ? ఏ రాజ్యాంగంలో లేని 50% సీలింగ్ మీకెక్కడిది? మీరు పెట్టే అధికారం మీకు ఎక్కడిది అంటున్నా సుప్రీంకోర్టుకు? పార్లమెంటు సుప్రీమా లేకపోతే సుప్రీంకోర్టు సుప్రీమా? రాజ్యాంగం సుప్రీమా లేదా సుప్రీంకోర్టు సుప్రీమా? ఏ సుప్రీం? రాజ్యాంగమే సుప్రీం అని మా జస్టిస్ గవాయ్ గారు చెప్పారు. రాజ్యాంగమే సుప్రీం అని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా చెప్పారు. మా రాజ్యాంగమే సుప్రీం అయినప్పుడు రాజ్యాంగంలో లేని 50% సీలింగ్ పెట్టే అధికారం మీకు ఎక్కడిది సుప్రీంకోర్టు అంటున్నా ఈ సందర్భంగా? సుప్రీంకోర్టును కూడా చలో సుప్రీంకోర్టును నినాదం ఇస్తూ ఉంటున్న ఈ సందర్భంగా. అగ్రవర్ణాలు అగ్రహారంగా మారిన సుప్రీంకోర్టు బహుజనుల పట్ల తీర్పులు కరెక్ట్ గా ఇవ్వట్లేదు అంటున్న ఈ సందర్భంగా. హైకోర్టులు సుప్రీంకోర్టులు మీరు న్యాయము రాజ్యాంగాన్ని పరిరక్షిస్తారా లేకపోతే టెక్నికల్ అంశాలకే పరిమితం అవుతారా అంటున్న ఈ సందర్భంగా. మమ్మల్ని జైలు పెడతారా పెట్టండి, మాకు ఇబ్బంది లేదు. బీసీల కోసం నా పదవిని, నా ప్రొఫెసర్ పదవినే వదులుకున్నా వాళ్ళ కోసం జైలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. 42% వాటే కాదు, నేనంటున్న ఈ సందర్భంగా వాళ్ళకి 50% బీసీలకు వాటా రావాలి. నో 42, 50% మీకు రావాల్సిందే, 50% రావాల్సిందే. అన్ని ఎస్ మేమెంతో మాకంత.
60% ఉన్నది. అట్లీస్ట్ ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్ ప్రకారంగా మేమెంతో మాకెంతో రావాలి. ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో అగ్రవర్ణ పేదలు ఎంతమంది ఉన్నారని మీరు 10% రిజర్వేషన్ ఇచ్చారు. ఎంతమంది ఉన్నారు? ఏ కమిషన్ వేశారు? మీరు 5% కూడా లేని అగ్రవర్ణాలకు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చారు. అగ్రవర్ణ పేదలు వాళ్ళు ఇక్కడైతే 7% జనాభా ఉంది. వాళ్ళు ఇవాళ అగ్రవర్ణ పేదలు 5% కూడా పేదలు లేరు. మరి 10% రిజర్వేషన్ మీరు అమలు చేస్తున్నప్పుడు మేము 56% ఉన్నప్పుడు మాకు 50% చేయడం న్యాయమా, అబద్ధ అన్యాయమా? మరి ఈ న్యాయమైన వాటా కోసం ఖచ్చితంగా న్యాయబద్ధమైన పోరాటం, బీసీల పక్షాన నిలబడి కొట్లాడతాం, ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉంటాం. ఎట్లయితే తెలంగాణ సాధనలో నా వంతు పాత్ర పోషించామో, Bc ముఖ్యమంత్రి అయ్యే వరకు, బీసీలకు సామాజిక న్యాయం జరిగే వరకు, రాజకీయ న్యాయం జరిగే వరకు, ఆర్థిక న్యాయం జరిగే వరకు వాళ్ళ వెంట ఉంటామని చెప్పేసి వాళ్ళ పోరాటానికి మద్దతు ఇస్తాం. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎట్లయితే మద్దతు ఇచ్చాడో, మాన్యశ్రీ కాన్షీరామ్ ఎట్లయితే మండల కమిషన్ అమలు కోసం కొట్లాడాడో, ఈనాడు మేము కూడా కొట్లాడతాం. ఆర్పిఐ పార్టీ అధ్యక్షుడిగా చెప్తున్నాను, ఆర్పిఐ బీసీల పక్షాన అండగా ఉంటుంది. రేపు Bc ముఖ్యమంత్రి కోసం, Bc రిజర్వేషన్ కోసం ఢిల్లీలో అన్నతో కలిసి Dharna చేస్తాను. నేను ఇప్పుడే చెప్తున్నాను, ఢిల్లీలో మీకోసం ఢిల్లీలో అన్నతో కలిసి Dharna చేస్తా. చలో ఢిల్లీ, గల్లీ నుండి ఈ ఉద్యమాన్ని ఢిల్లీకి తీసుకుపోదాం. ఖచ్చితంగా మన హక్కులను సాధిస్తాం, రాజ్యాంగబద్ధమైన హక్కులను సాధిస్తామని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ఈ ధర్మదీక్ష విద్యార్థి నాయకులకు పేరు పేరున జై భీములు, జై పూలే, జై పెరియార్ ఉద్యమాలు తెలియజేస్తాం. జై భీమ్, జై పూలే.
సంవత్సరాలకెళ్ళి పోరాటం చేస్తూ ఈరోజు హాస్టల్ విషయాలు కావచ్చు, మిగతా బీసీలకు సంబంధించిన అంశాల పట్ల నిరంతరం తన జీవితాన్ని త్యాగం చేసిన మన యొక్క మనకందరికీ ఆయన కండ్ల ముందు మనం అందరం పెరిగినాం. Bc హాస్టల్లో పెరిగి అన్న నాయకత్వంలోనే పనిచేసినాం మనం అందరం. ఈరోజు ఆర్ కృష్ణన్న గారు ప్రేమతోని ఒక్క పిలుపుతోని తమ్ముడు ఖచ్చితంగా నేను వస్తాని ఈ కార్యక్రమానికి విచ్చేసిన మనందరి ఆరాధ్య దైవం R Krishnaiah MP గారు తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిన కోరుతున్నాం.
ఈరోజు 42% రిజర్వేషన్లపై ఉద్యమం ప్రకటించినటువంటి విద్యార్థి నాయకులందరికీ అభినందనలు. నేను చాలా సంతోషంగా ఉన్నా, ఎందుకంటే మీరు కొట్లాడి కొట్లాడి తెలంగాణ తెచ్చారు, దాని ఆశయం నెరవేరలేదు. ఈరోజు సామాజిక న్యాయం గురించి మీరు ఏదైతే ఈ ఉద్యమం చేపట్టినో తప్పనిసరి ఉద్యమం విస్తరించి దీని యొక్క పునాదులు, వ్యవస్థ యొక్క పునాదులు పెకిలించి దోపిడీ, పీడన, వివక్ష, దోపిడీ, పీడన, వివక్షతో పాటు అణచివేత, మన కులాలపై దమనకాండ పూగటి పిల్లతో పెకిలించేటువంటి సమయం ఆసన్నమైంది. ఈ సందర్భంగా మీరందరు నాయకులు అసెంబ్లీలో, తెలంగాణ ఉద్యమం తర్వాత మీరందరూ అసెంబ్లీలో ఉంటారు అనుకున్నా. ఈ చాలామంది ఏమా ఏమి కూర్చున్నారు, నాకు అందుకే సంతోషంగా ఉంది. మీరు ఈసారి ఈ Bc ఉద్యమం ద్వారా డైరెక్ట్ ఆ ఎమ్మెల్యే క్వార్టర్కు అసెంబ్లీకి పోయేటటువంటి వాతావరణం ఉన్నది. ఎందుకంటే గ్రామాలల్లో మొన్నటి బంధుతోటి గ్రామాలలో ఇంటింట ఊళ్ళల్లో Bc ఫీలింగ్ వచ్చేసి వాళ్ళందరూ మేము ఓట్లేసి వీళ్ళని చేస్తే మాకు మీరు సర్పంచ్, మీరే సర్పంచ్ ఇన్ని రోజులు, మీరే ఎమ్మెల్యేలు, మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, లేక లేక మాకు ఒక అవకాశం సర్పంచుల రిజర్వేషన్లు కొట్లాడి కొట్లాడి పెట్టుకేస్తే దాన్ని వ్యతిరేకిస్తూ కేసేసి ఆపేస్తారు ఖబర్దార్ అంటూ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గ్రామాలలో తిరుగుబాటు వచ్చేసింది. అందుకే ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఏమాయములైన నాయకులు ఉన్నారు, మీరు అందరు టీం ఏర్పడండి, ఇక్కడ లీడర్షిప్ పెరుగుతుంది. దీంతో పాటు మీ చూపు అంతా అసెంబ్లీ వైపు ఉండాలి. అక్కడ పోతే మన వ్యవస్థ బాగుపడుతుంది, మన కులాలు బాగుపడతాయి, మనం బాగుపడతాం. ఎన్నో రోజులుగా ఈ వ్యవస్థను మార్పులు రాకుండా అనేక మంది అవరోధాలు, ఆటంకాలు సృష్టించారు. ఈ ఉద్యమం వెనుక చాలా స్ట్రాటజీ ఉంది. ఈ పరిస్థితి, ఈ వాతావరణం రావడం వెనుక అనేక రోజులుగా day by day, word by word అనేక ఈ వాతావరణాన్ని సృష్టించడం జరిగింది. దీన్ని మీకు అప్పచెప్తున్నాం, మీరు ముందుండాలి. ఫలితాలు మీ ఫలితాలు మాకు అవసరం లేదు, మీరు నాయకులు కావాలనేది మా చిరకాల కోరిక. వ్యవస్థలో గుణాత్మకమైనటువంటి మార్పు కోసం ప్రయత్నం చేశాం. ఆ మార్పు రావడం వల్లనే ఈరోజు బీసీ ఉద్యమం విస్తరించింది. దేశంలో మీరు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇట్లాంటి కేసు మధ్యప్రదేశ్లో అయింది, హైకోర్టు స్టే ఇచ్చింది, కొట్టేసింది. సుప్రీంకోర్టుకు పోతే కొట్టేసింది. మహారాష్ట్రలో కూడా బీసీ రిజర్వేషన్లు పెంచితే మొదట స్టే ఇచ్చిర్రు, కొట్టేస్తే సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ ఆ రాష్ట్రంలో ఒక చిన్న Dharna కూడా జరగలే. మధ్యప్రదేశ్లో జరగలేదు, ఉత్తరప్రదేశ్లో జరగలేదు, ఒరిస్సాలో జరగలేదు, కర్ణాటకలో జరగలేదు. అక్కడ ముఖ్యమంత్రి ఉండి కూడా ఏమి చేయలేకపోయారు. కానీ ఇక్కడ ప్రతి బీసీ తిరగబడ్డాడు. కోర్టులు, వ్యవస్థ మాకు వ్యతిరేకంగా ఎన్ని రోజులు ఉంటాయి? రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలన్నీ మనకు వ్యతిరేకంగా ఉన్నాయి. మీరు చూశారు, ఇప్పుడు రాజ్యాంగబద్ధంగానే ఈ రిజర్వేషన్లు ఇచ్చారు. రాజ్యాంగంలోని చాలా మంది కన్ఫ్యూజ్ ఉంది, కొద్దిగా క్లారిటీ ఇవ్వాలి మన వాళ్ళందరికీ. 243D article 6 ప్రకారము మనకు రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఇచ్చారు. అందులో స్పష్టంగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వము బీసీ రిజర్వేషన్లను పెట్టే అధికారాన్ని రాజ్యాంగం కల్పించింది. ఆ తర్వాత అసెంబ్లీలో పెట్టి చట్టం చేశారు. ఆ తర్వాత ఇవి అవరోధాలు రావద్దని, పెంచితే అవరోధాలు వస్తాయి కాబట్టి జనాభా లెక్కలు తీశారు. ఆ జనాభా లెక్కలు ఉంటే 50% దాటొద్దు, 50% ఎవరు 50% ప్రతిసారి అవరోధం వస్తుంది. ఎందుకు? జనాభా లెక్కలు లేని ఎట్లా పెంచుతారు అని చెప్పి అవరోధం ఉంది. కాబట్టి జనాభా లేవద్దు.
రెండు నేను పర్లేదు వాయిస్.
జనాభా లెక్కలు లేవు కాబట్టి రిజర్వేషన్లు పెంచొద్దని తీర్పులు వచ్చినాయి. మరి ఇక్కడ జనాభా లెక్కలు ఇచ్చారు కదా, జనాభా లెక్కల్లో 57% బీసీలు ఉన్నారని చెప్పారు. అట్లాంటప్పుడు అవరోధం కలగడానికి ఎలాంటి న్యాయపరమైన అవరోధాలు లేవు. చట్టపరంగా బిల్లు పాస్ అయింది, రాజ్యాంగపరంగా అధికారం ఉంది. మరి ఎందుకు కోర్టులు స్టే ఇస్తున్నాయి? మొదలే చాలా మంది చెప్పారు కోర్టులో స్టే వస్తుంది, ఇది ఇలవడదు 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 అని అందరూ అన్నారు. ఏ కారణంతో ఇలవడతలేదు అంటే బీసీలు అంటే కోర్టులకు పడదు, ఆ కోర్టులు ఉన్న జడ్జీలంతా ఈ బీసీ కులాలకు వ్యతిరేకము, రిజర్వేషన్లు ఇవ్వడానికి ఒప్పుకోదు, అందుకే నిలబడదని మొదలు చెప్పారు. మనం 30 మందితో కేసు వేపించాము. హైకోర్టు స్టే ఇచ్చినప్పుడు మొదటి రోజు ఇవ్వలేదు, మీరు సబ్జెక్ట్ కోసం చెప్తారు. రెండోసారి ఇవ్వలేదు. మూడో రోజు ఎన్నికల నోటిఫికేషన్ పడ్డది. ఎన్నికల నోటిఫికేషన్ పడ్డాక ఇక స్టే దొరకదు అనుకున్నారు. మొదటి రోజు స్టే దొరుకుతుంది అనుకున్నారు, రెండో రోజు దొరుకుతుంది అనుకున్నారు, దొరకలేదు. మూడో రోజు ఎన్నికల నోటిఫికేషన్ చేసినాక అసలు స్టే దొరకదు అనుకున్నారు. కానీ అదే రోజు సాయంత్రం పొద్దున్న నామినేషన్ వేస్తున్నారు, సాయంత్రం స్టే వచ్చింది. ఇది ఎక్కడ న్యాయం అంటే ఎన్నికల రాజ్యాంగంలో ఒకటి ఉంది. ఏంటిది? ఎన్నికల నోటిఫికేషన్ వేసినాక జోక్యం చేసుకోవద్దు, స్టే ఇవ్వద్దని రాజ్యాంగంలో ఉంది. అట్లాంటప్పుడు ఎట్లిస్తారు స్టే? ఇది ఎంత అన్యాయం. అంతేకాదు ఇంకోటి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, హైకోర్టులో ప్రభుత్వం కేసు వేసింది, అక్కడ అగ్రకులాలు కేసు వేసారు, అగ్రకులాల వాదన విన్నారు, ప్రభుత్వం వాదన విన్నారు. 30-40 మంది బీసీ సంఘాలతో కేసులు వేసినాం. ఒక్కరి వాదన కూడా వినకుండా స్టే ఎట్లేస్తారు? దీంతో రాష్ట్రంలో ఉన్న గుడిసెలో ఉన్నోడు కూడా తిరగబడ్డాడు. ఏమిరా ఈ దేశంలో ఇంత అన్యాయమా, ఈ వ్యవస్థలన్నీ మాకు అనుకూలంగా అన్యాయం చేస్తాయా అని చెప్పి తిరగబడ్డారు. ఇది వాడవాడకు ఇల్లుకు బంధు జరిగితే ఇంతకుముందు హైదరాబాద్లో జిల్లా హెడ్ క్వార్టర్లో జరిగింది, మా అంటే తెలుగు తాలూకా హెడ్ క్వార్టర్కి పోయాయి. కానీ ఈసారి పల్లెల్లో కూడా షాపులు బంద్ చేసిర్రు, బండ్లు బంద్ చేసిర్రు, పెట్రోల్ బంకులు బంద్ చేసిర్రు. మొత్తం వ్యవస్థ ఎన్ని ఉన్నాయి, వ్యాపారాలు, వాణిజ్యాలు, స్కూళ్ళు, కాలేజీలు అన్ని మొత్తం బంద్ అయినాయి. ఇట్లాంటి చరిత్రాత్మకమైనటువంటి బంద్ ఎప్పుడూ జరగలేదు. బంద్ రోజు మనం అంతకు ముందే ప్రతి చోట ర్యాలీలు తీపించాం. మన సంఘాలతోటి ర్యాలీలు తీసి ఓ వాతావరణాన్ని సృష్టించాం. ఈ హైదరాబాద్లో కూడా అనేక చోట్ల ర్యాలీలు తీసి ఆ వాతావరణాన్ని సృష్టించాం. కాబట్టి బంధు ప్రభావంతో అన్ని పార్టీలు బంధు 4 రోజుల ముందే అన్ని పార్టీలు దారికి వచ్చినాయి. దగ్గరికి వచ్చి మేం బంద్ మద్దతు అన్ని పార్టీలు అధికార పార్టీతో సహా పోటీ పడి పిలిపించుకున్నారు. మేము బంధిస్తాం, బంధుకు మద్దతు ఇస్తాం, రండి ఒకసారి మన జేఏసీ వాళ్ళని రమ్మని చెప్పి పిలిపించుకొని పోటీ వారి మద్దతు ఇచ్చారు. కాబట్టి సోదరులు, మీరు యువకులు, ఫలితాలు అనుభవించేది మీరు. ఇంత అన్యాయం జరుగుతుంది దేశంలో. బీసీలకు ఎక్కడో ఒక దగ్గర బలమైన ఉద్యమం జరిగితేనే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, రాజ్యాంగ వ్యవస్థలన్నీ పునాదులు కలిసి మనకు మద్దతు ఇస్తారు. కాబట్టి ఇక్కడ పునాదులు అదే విధంగా ఇచ్చారు. మొన్ననే కర్ణాటకలు ఫోన్ చేశారు, మా దగ్గరికి రా అన్నాను. ఏపీ వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు, మా దగ్గరికి రా. ఇవే లోకల్ బాడీ కాదు, చట్ట సభల రిజర్వేషన్లు వచ్చేదాకా మనం ఇక పోరాటం చేద్దాం, తప్పనిసరి ఇది న్యాయం వస్తుంది, ఈ ఒకేషన్ రాదని అంటారు. అందుకే ఇక్కడ చాలా మంది హేమాయములైన నాయకులు ఉన్నారు, ప్రొఫెసర్లు కూడా మీకు మద్దతు ఇస్తున్నారు, వ్యవస్థలు అందరూ మన అనుకూల వాళ్ళందరూ మద్దతు ఇస్తున్నారు. దీన్ని మీరు కొద్దిగా ఓపికతోటి, నాయకత్వంలో పోటీ ఉంటుంది, ఉండాలి కూడా, కానీ అందరూ సమన్వయం చేసుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపించడానికి మీరందరూ పెద్దలు అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి విద్యార్థులందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ ఉద్యమాన్ని చాలా ముందుకు తీసుకుపోవాలి. జిల్లా కమిటీలు ఎక్కడికక్కడ ఫోన్లు చేసి నియోజకవర్గం కమిటీలు, జిల్లా కమిటీలు, టౌన్ కమిటీలను జాయింట్ యాక్షన్ కమిటీలు వేసి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదాం. మన ఉద్యమానికి భయపడి పార్టీలు ఎట్లయినా వెంటకు లాగుతుంటారు, కానీ లాగొద్దు, లాగిన మన వాళ్ళు వినొద్దు. ఇటువంటి చారిత్రక సంఘటన మళ్ళీ రాదు, వచ్చే వరకు కూడా ఎందుకు జరగద్దు. తెలంగాణ కోసం ఎట్లయితే తెగించి పోరాడారు ఇప్పుడు కూడా అట్లే పోరాడాలి. ఇది ఆకలి పోరాటం కాదు, ఆత్మగౌరవ పోరాటం. అంతేకాదు అవమానంపై పోరాటం. అవమానం మీద అవమానం జరిగింది మనకు, అవమానం జరిగింది.
టెంట్ కూడా వేసుకొని పరిస్థితి.
ఏంటిదంటే మన వాదన వినకుండా స్టేలు వచ్చాయి, మన వాదన వినకుండా అన్యాయం జరిగింది. ఇక్కడ మీకు టెంట్ కూడా వేయనీయలేదు. ఇది చాలా అన్యాయం. యూనివర్సిటీ అధికారులకు మనవి చేస్తున్నా, మీరు మార్చుకోవాలి. మన వాళ్ళే ఉన్నారు, మన బిడ్డలు ఉన్నారు, పోరాడిన వాళ్ళు ఉన్నారు, మీరు అందరూ మార్చుకోవాలి. మేము ఇక్కడ ఎవరికి అన్యాయం చేయలేదు, ఏ బస్సులు వడగొట్టలేదు, ఎవరిని ధ్వంసం చేయలేదు. పీస్ఫుల్ గా ఒకసారి కూర్చొని Dharna చేస్తామంటే పర్మిషన్ ఇచ్చి తెచ్చేస్తారా? ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం, ఉస్మానియా రగులుతుంది, మీరు మార్చుకోవాలి. ప్రతి ఉద్యమం
ఖబర్దార్ Bc వ్యతిరేకులారా, ఖబర్దార్ ధర్మదీక్ష వ్యతిరేకులారా.
ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్.
మీ అందరికీ కూడా సోదరులకు మనవి చేస్తున్నా, ప్రతి ఉద్యమం ఉస్మానియా రగులుతుంది. నేను ఉస్మానియా లా కాలేజ్ చదివినా, ప్రెసిడెంట్ కూడా ఉన్నా, ఆ హాస్టల్ లేకుండే, అప్పుడు ఆ స్కాలర్షిప్లు రాకుండే, గురుకులాలు లేకుండే, 52 రూమ్లు ఉండి ఉద్యమాన్ని నిర్మించి హాస్టల్ కావాలని ఒట్టటి కొట్లాడలేదు. ఇప్పట్లో ఇప్పుడు మీరు పీస్ఫుల్ గా రాజ్యాంగబద్ధంగా కొట్లాడుతున్నారు. 2000 మందిని ఇక్కడనే ఎక్కించిన బస్సులన్నీ హైజాక్ చేసి 2000 మందితో కంకర రాళ్ళని జేబులలో పోసుకొని బ్యాగులలో పోసుకొని అసెంబ్లీ ముంగట దిగినాం. డైరెక్ట్ దిగి లోపలికి పోయి పోలీసులు ఉంటే ఛేదించి దుంకి లోపలికి పోయి అసెంబ్లీని తుక్కు తుక్కు అలగొట్టాం. ఎప్పుడు? సెప్టెంబర్ 27, 1987. మీరు రికార్డ్ తీయండి, లైబ్రరీలో ఉంటుంది.
చాలా ఉంటే అదే రోజు చెన్నారెడ్డి వినిపించి చర్చలు జరిపి, ఏం కృష్ణ ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే హాస్టల్ కాదు అడుగుండి నాకంటే అడిగినాం, మంత్రులు అడిగినాం, Dharna చేసినాం, విజ్ఞప్తి చేసినాం, ఇవ్వలేదు.
జై Bc.
అంటే ఎన్ని కావాలి? 500 కావాలి, 200 ఎస్సీ, 200 Bc, 100 ఎస్టీ. అప్పుడు అన్ని కలిపి ఒకతను ఉండే. ఇక అప్పుడే ఆ రోజే 500 హాస్టల్ ఇచ్చాడు. అంచెలంచెలుగా ఇట్లా 6000 హాస్టళ్ళకు పోయినాయి. 82లో ఒకసారి గురుకులాలు పెట్టాలని కొట్లాడినాం. అప్పుడు రాష్ట్రంలో 3 గురుకులాలు ఉంటే 3 సరిపోవు, మా ఎస్సీ ఎస్టీ బీసీలకు సపరేట్ పెట్టాలంటే విజయభాస్కర్ రెడ్డి ఒప్పుకొని అసెంబ్లీ ఉదాంతాన్ని పోలీసులు చెప్తే మంచిగా ఇస్తామని చెప్పి మంచి డిమాండ్ అడుగుతున్నది 46 గురుకులాలు పెట్టారు. అవి అంచెలంచెలు ఇప్పుడు 1500 పోయినాయి. దాంట్లో చదివిన వాళ్ళందరూ ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు అవుతున్నారు. అవి ప్రభుత్వం ప్రేమతో పెట్టలేదు, అది తెలుగు సంక్షేమ భవన్ పగలగొట్టి ఇచ్చారు. కాబట్టి మిమ్మల్ని పలగొట్టమని ధ్వంసం చేయమని చెప్పను, కానీ పీస్ఫుల్గానే ఉద్యమం చేయాలి, శాంతియుతంగా ఉద్యమం చేయండి. దీర్ఘకాలంగా జరిగే ఉద్యమం ఇది, ఓటు బ్యాంకుగా మార్చుకునే ఉద్యమం ఇది. కాబట్టి పీస్ఫుల్గా, మీరు పీస్ఫుల్గా చేస్తే కూడా పర్మిషన్ ఇవ్వకపోవడం అనేది మంచిది కాదు. అందరం ఇన్వాల్వ్ అవుతాం. ఖబర్దార్, ఇక్కడ ఉన్నదే కాదు, మీరు నకరాలు చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుపోయి కంప్లైంట్ చేస్తాం. ఏం మీరు రాజ్యాంగాన్ని గౌరవించాలని ఒకవైపు స్లోగన్ ఇచ్చుకుంటూ రాజ్యాంగబద్ధంగా చేసే ఉద్యమానికి మీరు పర్మిషన్ ఇవ్వరా? ఖబర్దార్, ఇవ్వకపోతే ఆగుతారా? రోడ్డు మీద కూర్చుంటాం. ఈ రోజు ఇక్కడ కూర్చున్నారు, మీరు పర్మిషన్ ఇవ్వకపోతే రేపు రోడ్డు మీద కూర్చుంటాం, రేపు అసెంబ్లీ దగ్గర వచ్చి కూర్చుంటాం. అప్పుడేం చేస్తారని చెప్పి మిమ్మల్ని అందరికీ ప్రశ్నిస్తున్నా. అందుకే శాంతియుతంగా చేసే ప్రదర్శనలకు, ధర్నాలకు మీరు మర్యాద ఇవ్వండి. వీసీ గారికి కూడా ఈ ముఖంగా సభాముఖంగా మనవి చేస్తున్నా, మీరు మార్చుకోవాలి. ఈ ఆర్ట్స్ కాలేజీ దగ్గర ఉద్యమాలు చేయకపోతే ఆగుతాయని అనుకుంటున్నారు మీరు. ఇక్కడ కాకపోతే లాడ్జ్ దగ్గర చేస్తారు, ఇక్కడ కాకపోతే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ దగ్గర చేస్తారు. మర్యాద ఇచ్చి పర్మిషన్ ఇస్తే ఈడ చేస్తారు, పర్మిషన్ ఇవ్వకపోతే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కాడ చేస్తారు. ఎవరిని ఆపుతారు? వేల మంది, లక్షల మంది వస్తారు. ఏదో ఒక రోజు ఉస్మానియా యూనివర్సిటీలో 1,00,000 మంది విద్యార్థులను తెచ్చి డంపు చేసి కబ్జా పెట్టిస్తామని చెప్పి మీ వైఖరి మార్చుకోకపోతే మొత్తం ఈ యూనివర్సిటీ కబ్జా పెట్టి ఉద్యమం చేస్తాం, దేశవ్యాప్తంగా ఇది రగులుకుంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎవరి కోసం చేస్తున్నారు వీళ్ళందరూ? మన జాతి కోసం చేస్తున్నారు. వీళ్ళు ఎవరైనా సర్పంచులు అయ్యేదిందా, ఎంపీటీసీలు అయ్యేదిందా, జెడ్పీటీసీలా? మా కులాలకు అన్యాయం జరుగుతుంది, మాకు కావాలని చేస్తున్నారు. కాబట్టి సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఉద్యమానికి పూర్తి మద్దతు ఇస్తాం. మీకు ఏ ఇబ్బంది ఉన్నా మేము సపోర్ట్గా నిలబడతాం. కాబట్టి మీరు అందరూ గ్రూప్గా టీం ఏర్పడి తెలంగాణ చేసి చేసి ఎవరికో అప్పచెప్పారు. కనీసం ఇప్పుడు మీకోసం, మీరు ఈ ఉద్యమము ఎవరికోసమే కాదు, మీకోసం. కాబట్టి ఈ ఉద్యమంలో మీరందరూ మీ శక్తియుక్తులు సమీకరించి అందరూ కూర్చొని టీం ఏర్పడి విద్యార్థులందరినీ కూడా సమీకరించి విస్తరింపజేయడానికి మొదట ఇక్కడ బలోపేతం చేయండి, తర్వాత జిల్లాలకు ఇతర యూనివర్సిటీలకు కూడా విస్తరింపజేసి ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి. తెలంగాణ ఉద్యమం ఎవరి ద్వారా వచ్చిందని పేరుంది? ఉస్మానియా యూనివర్సిటీ ద్వారా వచ్చిందని పేరుంది, విద్యార్థుల ఉద్యమం ద్వారా వచ్చిందని పేరుంది. మీరు కూడా బీసీ ఉద్యమము ఉస్మానియా కేంద్రంగా విస్తరించాలని చెప్పి పేరు పేరు మీద మనవి చేస్తున్నా. ఎండ చాలా ఉంది, మీరు అందరు మాట్లాడాలి కాబట్టి మళ్ళీ ఏదైనా మీటింగ్ తొందరగా రవీంద్ర భారత్ కానీ ఎక్కడైనా ఇక్కడనే ఠాగూర్ ఆడిటోరియంలో పెట్టుండి అందరికీ ట్రైనింగ్ ఇస్తాం. మనం ఉద్యమాన్ని ఎట్లా విస్తరింపజేయాలి, ఎట్లా పార్టిసిపేట్ చేయాలి, నాయకత్వ లక్షణాలు ఎట్లా పెంచాలో అవన్నీ కూడా మేము చేకప్ చేయాలని చెప్పి అందరు లీడర్లు ఏమా ఏమీ లేని లీడర్లు ఉన్నారు. మీరందరూ కూడా ఈ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర చేసి ఉద్యమాన్ని విస్తరింపజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.